సినిమా ఇండస్ట్రీలో హిట్ కాంబినేషన్కు ఎంతటి ప్రాముఖ్యత ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఒక కాంబినేషన్లో వచ్చిన సినిమా హిట్ అయిందంటే చాలు, తిరిగి ఆ హిట్ కాంబినేషన్లో సినిమా ఎప్పుడు వస్తుందా అని ప్రేక్షకులు ఎదురుచూస్తూ ఉంటారు. దర్శకుడు, హీరో, నిర్మాత, హీరో, హీరోయిన్ ఇలా కాంబినేషన్లో చాలా రకాలు ఉన్నాయి. హీరో హీరోయిన్ కాంబినేషన్కు ప్రేక్షకుల్లో అధిక ప్రాధాన్యత ఉంటుంది. సాధారణంగా హిట్ కాంబినేషన్ అంటే 3-4 సినిమాలు వస్తూ ఉంటాయి. కానీ ఏ హీరో ఏకంగా ఓ హీరోయిన్తో 130 సినిమాల్లో నటించి చరిత్ర సృష్టించాడు. ఆ హీరో మరెవరో కాదు, మలయాళ నటుడు ప్రేమ్ నజీర్ గారు. నటి షీలా గారితో ప్రేమ్ నజీర్ గారు 130 సినిమాల్లో నటించారు. ఒకే హీరోయిన్తో అత్యధిక సినిమాలు చేసిన ఘనత ఆయనకు దక్కింది. వీరిద్దరూ కలిసి నటించినవన్నీ సినిమాలు మరే ఇతర జంట చేయలేదు. ఈ ఘనత వారిని గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్లో కూడా నిలిపింది. 1960, 1970ల మలయాళ చిత్ర పరిశ్రమలో వీరిద్దరూ ఒక ఐకానిక్ జోడీగా వెలుగొందారు. ఇద్దరూ కలిసి నటించిన కొన్ని చిత్రాలు: భార్గవి నిలయం 1964, కుటిక్కుప్పాయం ముత్తులాలి 1965, మురిప్పెన్ను 1965, కలితోళన్ 1966, ఇరుట్టింటే ఆత్మావు 1967, అశ్వమేధం 1967, తులాభారం 1968, లవ్ ఇన్ కేరళ 1968, కల్లె చెల్లమ్మ 1969, కడల్పాలం 1969, కుట్టు కుటుంబం 1969, అడిమకల్, రెస్ట్ హౌస్ 1970లో, నిలలట్టం 1970లో, మూడల్ మంజు, ఒదెనంతే మకన్, దత్తపుత్రున్, అనుభవంగల్ పాలిచకల్ 1971, కలితోలి 1971, ఒరు పేమంటే కథ 1971, ఓమన 1972, ఆరోమలున్ని 1972, చుక్కు 1973, తుంబోలాచ 1974, కన్నప్పు నున్ని 1977, ఆచారం అమ్మిని ఓషారం ఓమన 1977, కడతనట్టు మాక్కం 1978. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సినిమాలు ఉన్నాయి. వారిద్దరిది కాంబినేషన్ మలయాళ సినిమా చరిత్రలో ఒక ప్రత్యేక అధ్యాయం. వీరిద్దరూ కలిసి దాదాపుగా 130 సినిమాల్లో నటించారు. ఇది గిన్నీస్ వరల్డ్ రికార్డ్. వారి కాంబినేషన్ మలయాళ సినిమా చరిత్రలో ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. వారు రొమాంటిక్ జంటగా ఎన్నో విజయవంతమైన చిత్రాల్లో నటించారు. ప్రేమ్ నజీర్ గారు తెలుగులో కూడా 2 సినిమాల్లో నటించారు. విసప్పింటే విలనే తెలుగులో ఆకలి 1952లో విడుదలైన ఈ చిత్రం పేరుతో రీమేక్ చేశారు. ఈ సినిమాతోనే నజీర్ గారు తెలుగులో అడుగుపెట్టారు. 1953లో అచ్చన్ సినిమాకు రీమేక్గా వచ్చిన తండ్రి అనే మరో తెలుగు సినిమాలో నటించారు. అయితే తెలుగులో ఈ రెండు సినిమాలు కూడా పెద్దగా ఆకట్టుకోలేకపోవడంతో ఆయన మలయాళంలోనే నటించారు.